అస్సలాముఅలైకుం, హాయ్, హలో, నమస్తే. Let's cook with Parveen కి స్వాగతం. మనం ఈరోజు హెయిర్ సిరం ప్రిపేర్ చేసుకుందామండి. హెయిర్ ఫాల్ ఉండదు, మంచి గ్రోత్ ఉంటుంది, చక్కటి బ్లాక్ కలర్లో ఉంటాయి హెయిర్స్ ఎప్పటికీ. రండి, అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, తయారు చేసే విధానం చూసేద్దాం.
ఇవి గోరింట కొమ్మ, ఇది కరివేపాకు కొమ్మ అండి. 4-5 కాడలు ఉండేలాగా చూసుకోండి, ఈ ఆకులు సరిపోతాయి. ఇది యాపాకు కొమ్మ, చిన్నదిగా తీసుకోండి. జుట్టు లేతవిగా చూసి మీరు తుంచి తెచ్చుకోండి. రెక్క మందారం, ఒకవేళ మీ దగ్గర రెక్క మందారం లేకపోతే మీరు ముద్ద మందారం కూడా ఇక్కడ వేసుకోవచ్చండి. మెంతులు 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోండి, సరిపోతాయి. 1 టేబుల్ స్పూన్ kalonji seeds, ఇవి కూడా మనకి నెత్తికి ఎంతో చలవనిచ్చి మంచి కలర్ వస్తుందండి. ఇవి లవంగాలు 1 టేబుల్ స్పూన్, 2 టేబుల్ స్పూన్లు రోజ్మేరీ లీవ్స్. ఇప్పుడు మనం స్టీల్ గిన్నెలో ఈ సిరం, ఆయిల్ సిరం ప్రిపేర్ చేసుకుందామండి. దీన్ని ఆయిల్ ప్యాక్ కూడా చెప్పొచ్చు, హెయిర్ ప్యాక్ అని. ఇది నూనె అండి, పట్టించిన నూనె, కొబ్బరి నూనె. మీకు ఇంకా ఏదైనా వేరే నూనె వాడే అలవాటు ఉంటే ఆ నూనె కూడా మీరు ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంటే నువ్వుల నూనె, ఇంకా చాలామంది ఆవాల నూనె, ఆముదం నూనె అలాంటివి వాడుతూ ఉంటారు కదండి, నేను వాళ్ళ గురించి చెప్తున్నాను. నేను ఇక్కడ గ్లాసున్నర కొబ్బరి నూనె తీసుకుంటున్నాను, పట్టించిన కొబ్బరి నూనె అండి. నేను నూనె గిన్నె నుండి తెచ్చుకున్నాను. ఇది గ్లాసున్నర. కొలతలంటే గ్రాములంటే కష్టమండి, ఇలా నేను అందాజుగా చెప్తున్నాను. ఇదే పర్ఫెక్ట్ కొలత. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. hype చేయండి నా వీడియోని, నాకు ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. నేను మీ ప్రతి కామెంట్కి ఆన్సర్ చేస్తానండి, మీరు తప్పకుండా కామెంట్ రాయండి. ఇక్కడ నేను కరివేపాకు తీసుకుంటున్నాను. చూడండి ఎంత చక్కగా లేతగా ఉన్నాయో. ఈ కరివేపాకు మంచి కలరు హెయిర్కి వస్తుందండి, దృఢంగా గట్టిగా ఉంటుంది హెయిర్, హెయిర్ లాస్ అవ్వదు. మెహందీ హెన్నా అండి, ఈ హెన్నా కూడా మంచి కలర్ని ఇస్తుంది, హెయిర్ లాస్ అవ్వనివ్వదు, మంచి హెయిర్ గ్రోత్ ఉంటుంది, రీగ్రోత్. ఇవి యాపాకులు, ఈ యాపాకులు కూడా హెయిర్ గ్రోత్ని ఇస్తుంది, చుండ్రు తీసేస్తుంది, పెయిన్లు రానికుండా చేస్తుంది. లవంగాలు మంచి కలర్ని ఇస్తుందండి హెయిర్కి, అదేవిధంగా షైనింగ్ ఉంటుంది హెయిర్లో. రోజ్మేరీ, దీని గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే.
ఈ మెంతులు ఇవి కలిపేసుకొని బాగా వేగనివ్వండి. కలోంజీ, ఈ కలోంజీ కూడా మనకి చాలా నెత్తికి ఎంట్రుకలు పెరగడానికైనా కానీ, హెయిర్ రీగ్రోత్ని కానీ చక్కగా మనకి తోడ్పడుతుందండి. ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి వివరంగా వివరంగా చెప్పుకోవాలి అనుకుంటే మటుకు రోజ్మేరీ జుట్టు పెరుగుదలకు చాలా చాలా ఉపయోగపడుతుందండి. జుట్టు రాలకుండా చూస్తుంది, చుండ్రు రానికుండా చూస్తుంది. మనకు ఇది తలలో రక్త ప్రసరణ మెరుగుపడేలాగా చూస్తుందండి. కుదుళ్ళు గట్టిగా ఉండేలాగా చేస్తుంది. కరివేపాకు వల్ల జుట్టు రాలడం తగ్గించి మనకు సహజంగానే కండిషనర్గా పనిచేయడమే కాకుండా తెల్ల జుట్టు అంతా నల్లగా మారిపోయేలాగా ఇది చేస్తుంది. Neem leaves anti fungal, anti supplementary ఉన్న ఇది కూడా హెయిర్ గ్రోత్ మరియు డాండ్రఫ్ని తగ్గిస్తుంది. మందారం, hibiscus hair growth, hair fall అవ్వకుండా చూస్తుంది. మంచి హెయిర్ షైనీగా, సాఫ్ట్గా ఉండేలాగా చూస్తుంది. డ్యామేజ్ అయిపోయిన హెయిర్ అంతా రిపేర్ చేస్తుందండి. యూవీ హీట్ నుంచి కూడా మనకు ప్రొటెక్షన్ ఇస్తుంది. ఇది లవంగాలు వచ్చేసి నెత్తి మీద రక్త ప్రసరణ మెరుగుపరిచేలాగా చూస్తుంది. మెంతులు మంచి కండిషనర్గా పనిచేస్తాయి. కలోంజీ జుట్టు పెరగడానికి, జుట్టు రాలకుండా ఉండడానికి, తెల్లపడనివ్వకుండా ఉండడానికి మనకు బలంగా ఉండేలాగా చూస్తుందండి. హెన్నా అయితే మీకు తెలిసిందే, జుట్టు మంచి కలర్ వస్తుంది, హీట్ని తగ్గిస్తుంది, మన జుట్టుకి బలాన్ని ఇస్తుంది, మంచి షైన్ ఇస్తుంది. చూసారు కదా, ఇన్ని ప్రాపర్టీస్ ఉన్న ఈ ఆయిల్ మీరందరూ తప్పకుండా ఈ హెయిర్ సిరమ్ని తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో నా ఈ రెసిపీని షేర్ చేసుకోండి. నాకెంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ హెయిర్ సిరమ్ వాడాక మీ హెయిర్ ఎలా ఉన్నాయో మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో hype చేసేయండి. Thank you.